ఓం నమ శివాయ. ఒక్కసారి మీ అందరూ ముక్తకంఠంతో ఏకగ్రీవంగా ఈ ఆ దేవదేవుణ్ణి ఈ రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో మనందరం ఒక్కసారి కీర్తించుకుందాం, ఎలుగెత్తి చాటుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడికి విచ్చేసిన భక్తజన కోటి అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన ఆహ్వానం పలుకుతున్నాం, స్వాగతం పలుకుతున్నాం, సుస్వాగతం పలుకుతున్నాం. ఈ ప్రాంగణం అంతా ఒక పవిత్ర పుణ్యక్షేత్రం. ఇక్కడ ఉండే ప్రతి మట్టిలో, ప్రతి గాలిలో, గాలి పొరల్లో సైతం ఒక అత్యంత అద్భుతమైన ఆధ్యాత్మిక భక్తి వాతావరణం వెల్లివిరుస్తోంది. మీరందరూ చూస్తున్నారు ఇక్కడ ఆ వెలుగుల మధ్య ఆ ఆకాశం వైపుగా ఎవరి అంశం ఉంది అంటే ఆ రాజరాజేశ్వర స్వామి అంశం ఉంది. ఎక్కడి నుంచో ఆ స్వామివారు సతీ సమేతంగా ఈరోజు మనందరినీ వీక్షిస్తున్నారు, మనందరినీ ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు జాగారం మహాశివరాత్రి. ఈరోజు ఎవరైతే జాగృతమై ఉంటారో, ఎవరైతే మెలకువతోనుంటారో, దేవదేవుడికి విన్నపాలు చేసుకుంటారో వారందరూ కూడా వారి విన్నపాలు నెరవేరుతాయని, వారి కోరికలు ఈడేరుతాయనేదే ఈ అంశం యొక్క ప్రధాన అంశం. మనందరికీ తెలుసు, సృష్టి స్థితి లయకారులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఇందులో బోలాశంకరుడు అత్యంత నిరాడంబరుడు, సామాన్యుల దేవుడు, అభిషేక ప్రియుడు. నీళ్లు చల్లితే చాలు ఆనందపడిపోయి కోరిన కోరికలు ఈడేర్చే ఒక అత్యంత అద్భుతమైన గొప్ప దేవుడు రాజరాజేశ్వర స్వామి, బోలాశంకరుడు, ఈశ్వరుడు, మహేశ్వరుడు, మహాదేవుడు అతనే. అలాంటి మహాదేవుణ్ణి కీర్తించే విధంగా భాషా సాంస్కృతిక శాఖ నిన్న అంటే మా జాగరణకి మహాశివరాత్రికి ముందు రోజు పది గంటల పాటు సాయంత్రం ఆరు నుంచి ఉదయం మూడు గంటల వరకు నాన్ స్టాప్గా కల్చరల్ షోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మహాశివరాత్రి సంబరం సంబరం అంబరాన్ని అంటుతున్న ఈ సంబరాల్లో మనందరం కలిసి మీ అందరి సమక్షంలో ఒక చక్కని కల్చరల్ షోని ఆరు నుంచి ఉదయం ఏడు గంటల వరకు పదమూడు గంటల పాటు నాన్ స్టాప్ కల్చరల్ షోని మీ అందరి కోసం, ఇక్కడికి విచ్చేసిన భక్తజన కోటి కోసం, మీ అందరిలో మరొక్కసారి ఆధ్యాత్మిక స్ఫూర్తిని నింపడం కోసం, ఒక భక్తి చైతన్యాన్ని నింపడం కోసం ఈ కార్యక్రమాలన్నీ రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమాలను మీరు చూస్తే ఎంత అద్భుతమైన కార్యక్రమాలు. ఒకవైపు పాటలు, మరొక వైపు నృత్యం, ఇంకొక వైపు చిన్న చిన్న స్కిట్స్, ఇలాంటివన్నీ కలిపి మొత్తం మీద శివతత్వాన్ని, శివుడి యొక్క గొప్పతనాన్ని కీర్తించే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. సో ఇప్పుడు ఇంతకుముందు మీరు చూశారు, తెలంగాణ జాతి గర్వించదగినటువంటి అత్యంత అద్భుతమైన కళారూపం పేరిణి కళారూపం శివతాండవం, లాస్యం, శివుణ్ణి కీర్తించేది, అలాగే ఆ అమ్మవారిని ఆరాధించే కీ ఆ నృత్య విన్యాసం ఇప్పుడు మనం చూసాం. ఈ పేరిణి తాండవం తెలంగాణ జాతి గర్వించదగిన అత్యంత అద్భుతమైన శాస్త్రీయ నృత్య రీతిగా ప్రపంచమంతా కొనియాడుతుంది. ఈ సందర్భంలో కాకతీయుల కాలంలో మొదలైంది, అంటే ఏడు వందల సంవత్సరాల క్రితం మొదలైంది. రామప్ప శిల్పాలలో కొలువైంది. పేరిణి నాట్యానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు జాయప్ప సేనాని నృత్తరత్నావళిలో ఉన్నాయి. సో ఇలా అక్షరంలో ఉంది, శిల్పాలలో ఉంది, ఈ ఇక్కడ ప్రదర్శించిన కళా ప్రదర్శన చేసిన నర్తకీమణుల పదనర్తనల్లో ఉంది, నర్తకుల అంగ విన్యాసాలలో ఉంది. ఇది పేరిణి ప్రేరణనివ్వగలిగింది. పేరిణి తాండవం ఒకవైపు అయితే, పురుషులు ప్రదర్శించే తాండవం ఒకవైపు అయితే, స్త్రీలు ప్రదర్శించే లాస్యం మరొక వైపు. ఈ రెండు కలగలిసిన అత్యంత అద్భుతమైన జుగల్బందీని మనం ఇప్పుడు వీక్షించాం. ఒక్కసారి ఈ కళాకారులందరికీ మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేద్దాం. మీ అందరి కరతాళ ధ్వనులతో పేరిణి నాట్యానికి సంబంధించిన కళాకారులందరికీ అద్భుతమైన నీరాజనాలు అర్పిస్తూ మరొక్క విషయం చెప్పాలి. తెలంగాణ వస్తే ఏమొస్తుంది అన్నప్పుడు, తెలంగాణ వస్తే మనదైన కళలకి, మనవైన కళలకి, మనవైన మట్టి కళలకి, మనదైన ఈ నేపథ్యంలోంచి పుట్టిన కళారూపాలకి అత్యంత అద్భుతమైన గౌరవం, గుర్తింపు, గౌరవం లభిస్తుందనే విషయం నిజమైంది. ఇక్కడ ఇదే వేదిక మీద వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి అత్యంత అద్భుతంగా శివార్చన జరుగుతుంది. ఈ శివార్చనకి పూలు ఏంటి తెలుసా? నాట్యము పూలు, నృత్యమే పూలు, అలాగే గానమే పూలు, సంగీతమే పూలు. సంగీతము, నృత్యము, నాట్యము, ఇతర విన్యాసాలన్నీ కలిపినవే పూలుగా అర్చిస్తూ ఆ దేవదేవుణ్ణి పూజిస్తున్నాం, ఆ దేవదేవుణ్ణి కొలుస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఒక అద్భుతమైన విజయం ఏంటంటే, ఈ సంవత్సరం ప్రతిష్టాత్మక జాతీయ స్థాయి పురస్కారాన్ని మొట్టమొదటిసారిగా పేరిణి నాట్యంలో సాధించిన గురువు గారి సారథ్యంలో ఈ కళా ప్రదర్శన జరిగింది. దుంపేటి ప్రకాష్ పేరిణి ప్రకాష్గా ప్రసిద్ధి. దాదాపు ఐదు దశాబ్దాల కాలం నుంచి కూడా పేరిణి నాట్యానికి అంకితమై నటరాజ రామకృష్ణ గారి శిష్యుడిగా తన పరంపరని కొనసాగిస్తూ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరి ప్రాపకం లభించినా లభించకపోయినా పేరిణి నాట్యాన్ని ఆవహించుకొని కొనసాగుతున్న అత్యంత అద్భుతమైన గురువు పేరిణి ప్రకాష్ గారు. వారికి ఇటీవలే కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో అత్యంత అద్భుతమైన శాస్త్రీయ నృత్యంగా పేరిణి నాట్యానికి తొట్ట తొలిసారిగా మొట్టమొదటిసారిగా సంగీత నాటక అకాడమీ జాతీయ పురస్కారాన్ని అందించడం జరిగింది. మొన్ననే, నిన్నగాక మొన్ననే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా విజ్ఞాన్ భవన్లో న్యూఢిల్లీలో వారు అవార్డుని స్వీకరించారు. ఆ తర్వాత డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి ఇదే కళా ప్రదర్శనలో పాల్గొన్నారు తమ శిష్య బృందంతో. ఇది దేవుడికిచ్చే నీరాజనం. ఇది ఆ రాజరాజేశ్వర స్వామికి పేరిణి నాట్యం కళాకారులందరి తరపున అర్పిస్తున్న ఒక అర్చన. Department of Language and Culture, Government of Telangana proudly presents this wonderful Shivarchana for the benefit of all the devotees who come over here from different parts of Telangana. Telangana నలుమూలల నుంచి, ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసిన భక్తజన కోటి అందరి కోసం ఈ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఉదయం ఏడు గంటల వరకు ఈ కార్యక్రమాల పరంపర నిరంతర వార్తా స్రవంతిగా, నిరంతర నృత్య నాట్య సంగీత స్రవంతిగా మీ అందరి కోసం ఉంటుంది. మనందరం మేలుకొని ఉందాం, మనందరం జాగృతమై ఉందాం, జాగరణ చేద్దాం, శివుణ్ణి అర్చిద్దాం, శివుణ్ణి పూజిద్దాం. నాట్యంతో, నృత్యంతో, సంగీతంతో, పాటలతో, ఆటలతో ఆ శివనామ స్మరణ చేస్తూ ఓం నమ శివాయ అంటూ మనలోని అంతరాత్మని, మనలోని శివుణ్ణి మేల్కొల్పుదాం. నాలోని శివుడు, నీలోని శివుడు, మనలోని శివుణ్ణి మేల్కొల్పుదాం. ఆ శివతత్వాన్ని ఆహ్వానిద్దాం, అనుసరిద్దాం. మళ్ళీ మనం మరొక కార్యక్రమంతో మళ్ళీ మనం ముందుకొద్దాం. ఒక్కసారి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి, Department of Language and Culture, Government of Telangana proudly presents this wonderful Shivarchana just for you. మీకోసమే రూపొందించబడిన అత్యంత అద్భుతమైన కార్యక్రమాల పరంపర ఇదంతా. దీనికి పూర్తి సహకారాన్ని అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారికి, మిగతా ప్రభుత్వ సిబ్బంది అందరికీ, మున్సిపల్ సిబ్బందికి, ఎలక్ట్రిసిటీ సిబ్బందికి, పోలీసు సిబ్బందికి, కలెక్టర్ గారి యంత్రాంగానికి, ఈవో ఎలా మన దేవస్థానం వారి మొత్తం సిబ్బంది అందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొద్ది క్షణాల్లో ఒగ్గుడోలు విన్యాసం మనం చూడబోతున్నాం. తెలంగాణ జాతి గర్వించదగిన అత్యంత అద్భుతమైన శాస్త్రీయ నృత్యం పేరిణి అయితే, జానపద నృత్యం, జానపద గ్రామీణ నృత్యం, అద్భుతంగా విన్యాసాలు ప్రదర్శించగలిగిన నృత్యం ఒగ్గుడోలు విన్యాసం. మన కొమురవెల్లి మల్లన్న మనందరికీ కొంగు బంగారం లాంటివాడు. ఈ శివుడికి మరొక రూపం కొమురవెల్లి మల్లన్న మల్లికార్జున స్వామి. ఆ స్వామి సన్నిధిలో ఆ స్వామిని కొలిచే ఆ వీరశైవ తత్వాన్ని చెప్పగలిగినటువంటి కళాకారులే ఒగ్గుడోలు కళాకారులు. ఢమరుకనాదంతో, డోలు విన్యాసాలతో మన ముందుకు కొద్ది క్షణాల్లోనే వారు వస్తారు. వారందరినీ కూడా అభినందిద్దాం, ఆహ్వానిద్దాం. మన చప్పట్లతో పేరిణి కళాకారులకి శుభాకాంక్షలు తెలియజేద్దాం, ఒగ్గుడోలు కళాకారులకి ఆహ్వానిద్దాం. ఒక్కసారి పేరిణి ప్రకాష్ గారు.
ఇక్కడ ఎల్లారెడ్డిపేట వాస్తవ్యులు, మన జాతి బిడ్డ, మన మట్టి బిడ్డ, ఈ నేలలో ఎదిగాడు, ఈ నేలలోంచే ఒదిగాడు, ఈ తొవ్వలోంచే వచ్చిండు, ఢిల్లీ వరకు వెళ్ళిండు. ఎల్లారెడ్డిపేట నుంచి మొదలుకొని విజ్ఞాన్ భవన్ వరకు, ఢిల్లీ వరకు ప్రస్థానం చేశాడు. సో వారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ కొద్ది క్షణాల్లో ఒగ్గుడోలు విన్యాసాన్ని మన ముందు మహిపాల్ అండ్ ఎంటైర్ టీమ్ అందరూ కూడా ప్రదర్శిస్తారు.